జిల్లాలోని అన్ని పాఠశాలల విద్యార్థులు ఇన్స్పైర్ మనక్లో పాల్గొనాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. ఇన్స్పైర్ మనక్ 2024-25 పోస్టర్ని కలెక్టర్ ఆవిష్కరించి మాట్లాడుతూ హన్మకొండ జిల్లాలో ఇన్స్పైర్ మనక్ పథకంలో నమోదైన ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలన్నీ తమ విద్యార్థులచే నూతన ఆవిష్కరణలు నమోదు చేయించి జిల్లాను 100% నామినేషన్లతో ముందు స్థానంలో ఉంచాలని కోరారు. జూలై 1న ప్రారంభమైన ఇన్స్పైర్ నామినేషన్ల గడువు చివరి తేదీ సెప్టెంబర్ 15గా పేర్కొన్న విషయం తెలిసిందే. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ అబ్దుల్ హై మరియు జిల్లా సైన్స్ అధికారి ఎస్ శ్రీనివాసస్వామి పాల్గొన్నారు.